నమస్కారం మధుర నియోజకవర్గంలో జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మరి దాదాపు వెయ్యి సంవత్సరాల స్వయంభు వెంకటేశ్వర స్వామి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా స్వయంభూగా ఉన్నటువంటి క్షేత్రం అని చెప్తున్నారు చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా అద్భుతమైన ఆలయం మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఈ ఆలయం యొక్క అదే అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరూ ఈ గుడిని నెమ్మదిగా భావించి అనేక మంది వేరే వేరే దేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ గుడికి డొనేట్ చేయడం ఈ గుడిని ఎక్స్పాండ్ చేసుకోవడం ప్రభుత్వాల సహాయం ఉన్నా లేకుండా ఊరత్వం పనిచేసుకోవడం చాలా మంచిగా అనిపించింది ఇదే ఓదోలు కొనసాగాలి మన వారసత్వంగా ఎక్స్పెండ్ సంస్కృతి అభివృద్ది కావచ్చు లోపరం కావచ్చు పండగ కావచ్చు భూ సాంప్రదాయం కావచ్చు దాన్ని కాపాడుతున్నటువంటి మంచి సంస్కృతిని ఇక్కడ ప్రజలందరూ కూడా మరి కొనసాగించడం చాలా సంతోషం ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఖమ్మం పిల్లాకు వచ్చాము మొదట మొదటి నుంచి ప్రారంభించాము ఆ తర్వాత బైరా ఉంటాము సత్తుపల్లి అంటాము వెళ్తూ వెళ్తూ ఖమ్మం పాలేరు అన్ని నియోజకవర్గం చేసి సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటి పట్ల కూడా ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటటువంటి కార్యక్రమాలు కూడా చేపడుతుంది ఇక్కడికి మరి గౌరవ పెద్దలు ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్తా ఉన్నారు కేసీఆర్ గారు వచ్చారని చెప్తా ఉన్నారు ఎవరు వచ్చినా రాష్ట్రానికి ఎంతో కొంత సహాయం చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళ అదే విధంగా యావత్తు జాగృతిక కుటుంబ సభ్యులందరం కూడా మాకుడా భగవతులంత శక్తిని ఇచ్చి కచ్చితంగా ప్రజల సమాయ చేసినటువంటి శక్తిని మాకు ఇస్తారని నేను అనుకుంటున్నాను థాంక్యూ జైతాలక సంగారెడ్డి ఎమ్మెల్యే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతప్రభాకర్ రెడ్డి గారు మీ మీద మీడియా సంపర్క సంగారెడ్డి ఎమ్మెల్యే చింతప్రభాకర్ మీ మీద కామెంట్ చేశారు మీడియా సంపర్క జనరల్ గా ఎప్పుడు ఎవరి మీద విమర్శ వచ్చిన నా మీద వచ్చినా ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా వాళ్ళంతటి వారు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరా ప్రజలు కూడా గమనిస్తారు సరే మనకిప్పుడు ఇప్పుడు వంది మాగదులు ఉండొచ్చు వారంతా మా కోసము మాట్లాడతారు మమ్మల్ని ఏదో రక్షిస్తారు అనుకుంటే నిరంతరం అది కుదరదు ఆరోపణ మన మీద వచ్చినప్పుడు చెప్పాలి అది ప్రజా జీవితంలో క్లీన్ కాన్షియస్నెస్ క్లియర్ మైండ్ ఉన్న వాళ్ళు చేసేటట్టు పని అలా కాకుండా ఇక పిల్లి మీద పెట్టి చూపిస్తాం పిట్ట మీద పెట్టి చూపిస్తాం వాళ్ళతో అంటే అది కూడా ప్రజలు గమనిస్తాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కావట్లేదు ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా కానీ కానీ జూబ్లీస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయారని భావించవచ్చా ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చా అంటే ప్రధానంగా ఒకటండి జనరల్ రూలింగ్ పార్టీకి ఉప ఎన్నికలలో ఎప్పుడైనా జనరల్ ఒక అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తారు కానీ దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ జరిగింది ఇవాళ ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నప్పుడు గ్రామాల్లో మీరు ఏ ఒక్క పథకం రావట్లేదు పెన్షన్ పెరగట్లేదు మహిళలకు రెండు వేల వికలాంగులకు పెన్షన్ పెంచుతా పెన్షన్ పెంచడం లేదు ఆరు గ్యారెంటీలో ఏ ఒక్కటి అమలు అవ్వడం లేదు అయినా జిఎస్తో కాంగ్రెస్ గెలిచినప్పుడు కేవలం అది ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలను ఎండగట్టడంలో ప్రజల పక్షాన్ని నిలబడటం విఫలం చెందారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా అందుకే తెలంగాణ జాగృతి ఆ బాధ్యతను మా నెత్తి మీద మొత్తం తెలంగాణ కూడా మేము ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా వెళ్తా ఉన్నాం బలంగా ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీ ఏమైనా ఎందుకు వస్తలేదు రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు గ్యాస్ బండ్ అన్నారు ఏది కూడా రాని పరిస్థితి నిరంతరం ప్రభుత్వాన్ని రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కల్వకుంట్ల కవితగా పార్టీకి విరామం ఇస్తున్నారని భావించవచ్చు